Telangana సచివాలయంలో మంత్రి Sridhar Babu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
తోని అనేక సంప్రదింపులు చేసి ఇక్కడ మనం మీరు పరిశ్రమను ఏర్పాటు చేయాలి అంటే వారు ముందుకొచ్చి ఈరోజు హ్యుండాయ్ మెగా టెస్ట్ సెంటర్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు జహీరాబాద్ ప్రాంతంలో. ఇది ప్రపంచ దేశాల్లోనే state of art testing car manufacturing facility, అంటే ఈవీ సంబంధించి కూడా ఈ ఆటోమేటివ్ టెస్టింగ్ ఫెసిలిటీ మరి స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో వారు ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దీంతో పాటు ఇక్కడ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ సెక్టర్కు సంబంధించి 2024 సంవత్సరం ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ సెక్టర్కు సంబంధించి మనం అందరం కూడా చూసాం. మరి ఇక్కడ జరుగుతూ ఉన్న పరిశ్రమల అభివృద్ధి, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాతావరణాన్ని ఆలోచన చేసుకొని సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అనేక సందర్భాల్లో ఇక్కడ జరుగుతూ ఉన్న ప్రగతిని వారు మరి అభినందనలు తెలిపారు. ఈరోజు మేము కూడా మీరందరూ కూడా చూశారు, BCI aerospace France government of Telangana అనుబంధంతో ఏరోమార్ట్ హైదరాబాద్ అని జూలై 2024లో మరి నోవోటెల్ హెచ్ఐసిసిలో అతిపెద్ద B2B business to business అంతర్జాతీయ స్థాయి కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేశాం. దాంట్లో ఏరోస్పేస్, డిఫెన్స్ మరి స్పేస్ సెక్టర్కి సంబంధించిన అనేక కంపెనీస్ ఇక్కడికి రావటం, చాలామంది చిన్న మధ్య పెద్ద పరిశ్రమలు ఈ డిఫెన్స్, స్పేస్ అండ్ ఏరోస్పేస్ సంబంధించి దీంట్లో 15 దేశాలకు సంబంధించిన ఆ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు పాల్గొనటం, 200 పై చిలుకు మంది. దాంట్లో భాగంగానే అనేక పరస్పర ఒప్పందాలు వారి మధ్యలో జరగటం అనేది ఈ 3 రోజుల పాటు జరిగిన ఈవెంట్కి సంబంధించిన అంశం. 2024 సంవత్సరంలో హైదరాబాద్ ఏరోస్పేస్ సంబంధించిన ఈకోసిస్టమ్ వాతావరణం, ఈ టాటా ఎయిర్ బస్కు సంబంధించి వారు 2024లో టాటా ఎయిర్ బస్ మెయిన్ పరికరాలు ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో అసెంబ్లీ ప్లాంట్ని హైదరాబాద్లో సెటప్ చేయటం, ప్రధానంగా వారికి సంబంధించిన C-295 ప్రాజెక్ట్ని ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎయిర్ బస్ కానీ అనేక సంస్థలు ఇక్కడ రావటం జరిగింది. ఈ సంస్థకు సంబంధించి మొన్న కూడా చూశాం, డిఫెన్స్కు సంబంధించి new weapon systems integration facility ఎక్కడైతే మనము హార్డ్వేర్ పార్క్కు సంబంధించి అపోలో మైక్రో సిస్టమ్స్ అని వారు అక్కడ ఏర్పాటు చేసుకొని 210 కోట్ల రూపాయలతో 400 మందికి ఉపాధి కల్పించే కార్యక్రమాన్ని నాంది పలకటం జరిగింది. అదేవిధంగా జేఈహెచ్ జే ఏరోస్పేస్ మొత్తం మన హైదరాబాదు పారిశ్రామికవేత్త వీరు ఈ ఏరోస్పేస్ కంపెనీని స్టార్టప్ చేసి మరి ఏరోస్పేస్కు సంబంధించిన అనేక మంది వెటరన్స్ను కూడా దీంట్లో ఎంప్లాయ్ చేసుకొని ముందుకు నడుస్తూ ఉన్నారు. రఘువంశీ అని ఒక 10 రోజుల క్రితం మేము స్థానిక పారిశ్రామికవేత్త మరి రఘువంశీ ఏరోస్పేస్ అని హార్డ్వేర్ పార్క్తో 300 కోట్ల రూపాయలతో ఓ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీకి భూమి పూజ చేయటం జరిగింది. దీనిలో ప్రధానమైన అంశం ఏంటంటే రాబోయే 2 సంవత్సరాల్లో 1200 మందికి ఈ రఘువంశీ గ్రూప్ వారు మన పిల్లలకి ఉపాధి కల్పిస్తారు. దానిలో భాగంగానే వీరికి సంబంధించి మరి చుట్టుపక్కల యాన్సిలరీ ఇండస్ట్రీస్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆదాని ఎయిర్ స్పేస్ ప్రకారము Drishti 10 line star liner unmanned aerial వెహికల్ని సంబంధించి వారు మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏరోస్పేస్కు సంబంధించిన అనేక సంస్థలు ఈరోజు ఫ్రాన్స్ నుంచి కానీ ఇతర దేశాలకు సంబంధించి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతా ఉన్నారు. మరి మే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రధానంగా ఈ ఏరోస్పేస్ డిఫెన్స్ సంబంధించి మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న వాతావరణం, పరిశ్రమలకు సంబంధించిన వాతావరణం ప్రధానంగా 70 సంవత్సరాల నుంచి ఇక్కడ డిఫెన్స్ కానీ ఎయిర్ స్పేస్కి సంబంధించిన ఉన్న వాతావరణం, ఇక్కడ వారికి టాలెంట్ దొరికే అవకాశం ఉన్న తరుణంలో పెద్ద ఎత్తున ఈ ఎయిర్ స్పేస్కు సంబంధించి డిఫెన్స్కు సంబంధించిన అంశాలను కూడా మహిళలకు పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. మరి మీరందరూ కూడా చూసిండ్రు, మీరందరూ కూడా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మొట్టమొదటి సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలకు సంబంధించిన ఒక పాలసీని 2024లో అని MSME policy 2024 మొట్టమొదటి Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక పాలసీ విధానాన్ని తీసుకొచ్చాం. దీంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే ఈరోజు ఉపాధి కల్పన చేయాలంటే చిన్న మధ్యతర పరిశ్రమలే పెద్ద ఎత్తున ఉపాధి కలిగించడం జరుగుతుందని మా పూర్తి నమ్మకం. పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేయాలని మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు ఈరోజు MSME పాలసీని ఇంకా పటిష్టంగా తీసుకొచ్చే కార్యాచరణ తీసుకోవాలని చాలా రోజులు కూడా చాలామంది ఈ అసోసియేషన్కి సంబంధించిన మిత్రులతో, ఈ పరిశ్రమలకు సంబంధించిన ఔత్సాహికుల సోదరులతో మాట్లాడి మా అధికారులందరూ కూడా అనేక మందితో సంప్రదించి ఒక పాలసీ నిర్ణయం తీసుకురావడం జరిగింది. ఇది ఈ పాలసీ విధానం నేను బ్రాడ్గా చెప్తాను.